అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఇస్లాం అంటే ఉగ్రవాదమా? జిహాద్ అంటే ఏదైనా బాంబులు పేల్చడమా? ముస్లింలంతా హింసకారులా? ఈ ప్రశ్నలు మన మనసుల్లో ఎప్పటికైనా వచ్చాయి కదా. అయితే ఈ వీడియో మీ మనసులో ఉన్న ప్రతి డౌట్కి క్లారిటీ ఇచ్చేదే. ఉగ్రవాదానికి ఇస్లాం సంబంధం ఉందా? చాలామందికి అర్థం కాని నిజం ఏమిటంటే, ఇస్లాం అంటే శాంతి. ఉగ్రవాదాన్ని ఖండించేది ఇస్లాం. ఖురాన్లో స్పష్టంగా చెప్పబడింది, ఒక నిరపరాధిని చంపడం అంటే మొత్తం మానవాళినే చంపినట్లే. ఇస్లాంలో ఓ అమాయకుడిని చంపడం ఎప్పటికీ నేరమే. అది ధర్మం కాదు. ఇక ఎవరైనా మతం పేరుతో హింస చేస్తే అది ఖచ్చితంగా ఇస్లాం కాదని గుర్తుంచుకోండి. ఇస్లాంలో బలవంతంగా మతం మారుస్తారా? ఇంకో ముఖ్యమైన ఖురాన్ వాక్యం ఉంది, మత విషయాల్లో ఎటువంటి బలవంతం లేదు. అంటే ఏమిటంటే, ఇస్లాం ఎప్పుడూ హృదయాలను గెలవాలని చెబుతుంది, బలవంతంగా కాదు. అసలైన జిహాద్ అంటే ఏమిటి? ఇక ఇప్పుడు ప్రపంచంలో చాలా తప్పుడు అర్థాలతో వినిపించే పదం జిహాద్. కానీ అసలు అర్థం తెలుసా? తన లోపాలతో పోరాడటం, చెడుపై నెమ్మదిగా విజయాన్ని సాధించడం, కోపాన్ని అదుపు చేయడం, పాపాలకి దూరంగా ఉండడం, కుటుంబాన్ని పోషించడం, విద్య కోసం కష్టపడడం, ఇవన్నీ నిజమైన జిహాద్లోకి వస్తాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇప్పుడు చిన్న జిహాద్ అయిపోయింది, ఇప్పుడు గొప్ప జిహాద్ ప్రారంభం, మన స్వభావాన్ని జయించడం. ఇంతటి డీప్ అర్థాన్ని కొన్ని సంస్థలు తప్పుడు దిశలో తీసుకెళ్లాయి. ఉగ్రవాదులు చెప్తున్న జిహాద్ అంటే ఏంటి? ఇప్పుడు టెర్రరిస్టులు చెబుతున్న జిహాద్ అంటే ఏమిటంటే, వారు ఖురాన్ వాక్యాలని తప్పుడు కాంటెక్స్ట్లో కోట్ చేస్తారు, హదీసుల్ని వక్రీకరించి భయాన్ని సృష్టిస్తారు. ఇది అసలైన ఇస్లాం కాదు, ఇది రాజకీయం. ఇస్లాం అనేది ఓ ప్రేమమయం, శాంతిమయం మార్గం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం ఓ ఉత్తమ ఉదాహరణ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు, ఎన్ని దాడులు ఆయన మీద జరిగాయి. కాని ఆయన ఎప్పటికీ ప్రతీకారం తీసుకోలేదు. మక్కా గెలిచినప్పుడు ఆయన తన శత్రువులను చూచి ఏమన్నారు తెలుసా? ఇవాళ మీ మీద ఎటువంటి తప్పులేదు, మీరు అందరూ స్వేచ్ఛగా వెళ్ళండి. ఇది తపస్వి గుణం, నిజమైన జిహాద్. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, మనం తెలుసుకోవాలి, ఇస్లాం అనేది ఒక ప్రేమ భాష, జిహాద్ అనేది ఓ ఆత్మ పోరాటం. ఉగ్రవాదం అనేది ఎప్పటికీ ఇస్లాం కాదని ప్రపంచం ముందుకు స్పష్టంగా చెప్పాలి. ఈ నిజం తెలుసుకోండి. హింసకు లేదు, హింస కాదు, హయాత్ ముహబ్బత్, ప్రేమ జీవితం నేర్పే మతం ఇదే. ఎవరు ఇస్లాం పేరుతో హింస చేస్తే అలా చేసేవారు ఖురాన్ని తప్పుడు ఉద్దేశాలతో ఉపయోగిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గాన్ని అవమానిస్తున్నారు. అసలు ఇస్లాం పేరు చెడ్డపడేలా చేస్తున్నారు. అలాంటివారు ముస్లింలు కాదు, వాళ్లు హింసపరులు మాత్రమే. ముస్లింలు టెర్రరిస్టులు అయితే ప్రపంచం మిగిలేది కాదు. ప్రపంచంలో 200 కోట్ల ముస్లింలు ఉన్నారు. వాళ్లు నిజంగా టెర్రరిస్టులు అయితే ఈ ప్రపంచం ఎలా బతుకుతుంది? కాబట్టి టెర్రరిస్ట్ అనేది మతంతో సంబంధం లేని వ్యక్తిత్వ సమస్య.
మతాన్ని దోషిగా మార్చడం అన్యాయమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇస్లాం గురించి తప్పు అభిప్రాయాలతో ఉన్నవారికి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం కలిసి నిజమైన ఇస్లాం సందేశాన్ని అందరికీ చేరవేద్దాం.